స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఈరోజు కోరుట్ల మున్సిపల్ కమిషనర్ బట్టు తిరుపతి ఆదేశాల మేరకు సఫాయి అప్నా బిమారీ భగావో కార్యక్రమంలో భాగంగా కల్లూరులోని జిల్లా పరిషత్ హై స్కూల్ గర్ల్స్ నందు విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించి సఫాయి అప్నా బిమారీ భగావో కార్యక్రమంపై అవగాహన కల్పించడం జరిగింది. ఇది జూలై ఒకటి నుండి ఆగస్టు ముప్పై ఒకటి వరకు కొనసాగుతుంది. దీనిలో భాగంగా పాఠశాలలు మరియు అంగన్వాడీ సెంటర్ల యందు పరిశుభ్రతపై దృష్టి సాధించడమే కాకుండా పట్టణ ప్రజలు తీసుకుంటున్న నీటి నాణ్యతపై కూడా శ్రద్ధను వహించాల్సిన అవసరం ఉంటుంది. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ గజానంద్, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు Krishnamohan, health assistant Praveen Kumar, environment engineer Mahesh, కార్యాలయం సిబ్బంది మరియు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సఫాయి అప్నో, సఫాయి అప్నో, సఫాయి అప్నో, సఫాయి అప్నో. భరతమాతకు స్వాతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భరతమాతకు నేను సంవత్సరానికి వంద గంటలు అంటే వారానికి రెండు గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం నా ప్రాంతం, నా గ్రామం మరియు నా పని ప్రదేశంతో పరిశుభ్రత కోసం అన్వేషణను ప్రారంభిస్తాను. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయని నేను నమ్ముతున్నాను, ఎందుకంటే.